శ్రీవాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని ఏం ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితం ఒక పాత్రగా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గోచార గ్రహస్థితుల ప్రకారంగా సూర్య భగవానుడు రెండు మూడో ఇంట్లో చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకి మారుతూ కుజుడు పదవ ఇంట్లో బుధుడు రెండవ ఇంట్లో బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు పన్నెండవ ఇంట్లో శని ఐదవ ఇంట్లో రాహు ఆరవ ఇంట్లో కేతు పన్నెండవ ఇంట్లో ఉన్నారు ఈ గ్రహాలన్నీ కూడా ఈ స్థానంలో ఉండడం వల్ల గోచార గ్రహస్థిత్ని దృష్టిలో పెట్టుకొని ప్రభావం ఎలా ఉంటుందంటే లాభం సౌఖ్యం ఆత్మవిశ్వాసం ధన సంపద వృత్తి వ్యాపార నాయకత్వం ఇవన్నీ కూడా పెరుగుతుంది పోటీదారులపై విజయం సాధిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది ఏ వర్గాల వారికి ఎలా ఉంటుంది అనుకుంటే ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తుల వారికి మీ శ్రమ పలిస్తుంది పాత అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి ఉన్నతాధికారుల నుంచి సహకారం లభిస్తుంది పదోన్నతి యోగం ఉంటుంది అంతర్జాతీయ కంపెనీలో ఉన్న వారికి వేతనాభివృద్ధి లేదా ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కొత్త ఒప్పందాలు కస్టమర్ సపోర్ట్ చాలా పెరుగుతుంది వ్యాపార ప్రగతి వేగంగా జరుగుతుంది ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు కొత్త షాపులు బ్రాంచ్లు ప్రారంభిస్తారు లేదా ఫ్రాంచైస్ మోడల్లో వెళ్తారు అద్భుతంగా ఉంటుంది నీ యొక్క ఐటమ్స్ ని అందరూ తీసుకుపోయి వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసి ఇంకా మీకు మేలు కలిగిస్తారు ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగం చేస్తున్న స్థిరత్వం పెరుగుతుంది పదవి గౌరవం పెరుగుతుంది కొత్త టీం లీడర్ బాధ్యతలు రావచ్చు సీనియర్ల సహకారం లభిస్తుంది సదసం యొక్క మద్దతు లభిస్తుంది రాజకీయ నాయకులకి ప్రజా మద్దతు పెరుగుతుంది ప్రజల విశ్వాసం నిలబడుతుంది పదవి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ వ్యాఖ్యల్లో జాగ్రత్త పడాలి మాట్లాడేటప్పుడు ప్రజాక్షణంలో మాట్లాడేటప్పుడు జాగ్రత్త పడాలని కూడా చెప్పడం జరుగుతుంది ఇంకా విదేశీయ కాంట్రాక్ట్స్ బిడ్డింగ్స్ అవన్నీ ఉంటుంది కదా జాగ్రత్తగా ఉండాలి ఎగుమతి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ లో లాభప్రదమైనటువంటి విదేశీయ ప్రయాణాలు ఉండవచ్చు ఐటీ రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు ఆన్లైన్ ఆఫర్స్ వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి విద్యార్థులకి ఎలా ఉంటుందంటే దీర్ఘశ్రద్ధ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు బాగున్నాయి క్రీడాకారులకి శక్తి ధైర్యం పెరుగుతుందని కూడా చెప్పొచ్చు గురుగ్రహం యొక్క ప్రభావం వల్ల రీసెర్చ్ ఉన్నత విద్య విజయాలు అద్భుతంగా ఉంటాయి చాలా మంచి రీసెర్చ్ సెక్టర్ చేసే వాళ్ళకి వీళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి రైతులకి మిశ్రమ ఫలితం అని కూడా చెప్పొచ్చు కుటుంబ స్త్రీలకి వాళ్ళ కుటుంబంలో ఆనందంగా ఉంటారు పిల్లల యొక్క దీంట్లో చాలా చక్కగా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి స్త్రీలు గర్భాధారణ అయ్యే అవకాశాలు బాగున్నాయి సంతాన యోగం కూడా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది మార్కెట్ రీసెర్చ్ చేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్ లో కొత్త ఒప్పందాలు వేసుకునే అవకాశాలు బాగా ఉన్నాయి ధైర్యంగా ముందుకు తీసుకువెళ్తారు మీ యొక్క జీవితంలో ఆరోగ్యం పట్ల కాస్త మెలకు అవసరం ఒక చికిత్స మాత్రం అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది కాస్త జాగ్రత్త పడండి ఈ నెల అదృష్టం కలిగించే యొక్క రంగు గులాబీ సంఖ్య ఆరు అదృష్ట సంఖ్య దిక్కు వచ్చే తూర్పు దిక్కు శుభ సమయం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉదయం ఏదైనా ప్రయత్నం చేయడం చక్కగా ఉంటుంది శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ చేయండి తెల్ల పూలతో దీపారాధన చేయండి ఓం సం నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది వారు జపం చేయండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలని కార్తీక మాసం కాబట్టి దేవాలయానికి వెళ్ళి మీ వయస్సుతో యొక్క మట్టి ప్రమిదలో నువ్వు నూనె వేసి దీపం వెలిగించండి ఇంకోను మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవడానికి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మేము మీకు రిప్లై ఇస్తాం విజయ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారం ఫలితాలు ఎలా ఉన్నాయి మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి జ్ఞాన వృత్తి పిల్లలకి విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నింటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గా మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నాచని నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చెయ్యండి ఉన్న వ్యాపారాన్ని చేయను కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చెయ్యకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్పతుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడవలసినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డ అని చెప్పచ్చు జాగ్రత్తగా ఉండండి ఇంకా ఐటి రంగం వారికి చెప్పడే అక్కర్లేదు స్ట్రెస్ స్ట్రస్ స్ట్రెస్ కొత్త ప్రాజెక్టులు ఆన్ సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎల్సీ రాకుండడం లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్నవాళ్ళు వ్యాపారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు గా ఉన్నటువంటి మహిళలు మినరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్ గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్ లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం సద్ధతగానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం అండి శస్త్రచికిత్స చికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వారు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టం కడిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అనుకుంటూ చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు ఇంకనూ కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంకి వెళ్ళి దీపం వెలిగించండి దైవ ప్రార్థన చేయండి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య ఇవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవి జగత్పని ప్రార్థన చేయండి శని భగవానుకి మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేశ్ శర్మ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది కపల తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మన దేవాలయం ను అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి విజయం వస్తూ శ్రమ